Prabhas cinema అంటే తెలుగు ఆడియన్స్ మాత్రమే కాదు, పాన్ ఇండియా లెవెల్లో సినీ ప్రేక్షకులు ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తో ఎదురు చూస్తారు. సలార్ తర్వాత prabhas ఫ్యాన్స్ ను ఖుషి చేసేందుకు కల్కి సినిమా సిద్ధమైంది. ఈ ఏడాది మే తొమ్మిదిన కల్కి సినిమాను విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక కల్కిలో అగ్ర హీరోలు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్లు నటిస్తుండగా ఆల్రెడీ మూవీ టీం అఫీషియల్ గానే అనౌన్స్ చేసింది. Bollywood star heroine Deepika Padukone, Disha పటానీలు నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ కూడా ఈ సినిమాలో నటిస్తున్నాడనే వార్తలు బయటకొచ్చాయి. తాజాగా ఈ సినిమాలో రౌడీ స్టార్ vijay devarakonda కూడా నటిస్తున్నారనే వార్తలు ఫిల్మ్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాతో విజయ్ దేవరకొండకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక డైరెక్టర్ నాగశ్విన్ వల్లే ఆ సినిమాలో విజయ్కు చోటు దక్కింది. ఆ తర్వాత నాగశ్విన్ రూపొందించిన మహానటి సినిమాలో కూడా విజయ్ నటించిన విషయం తెలిసిందే. నాగశ్విన్ ప్రతి ప్రాజెక్టులో కూడా vijay deverakonda కంటిన్యూ అవుతూ వస్తున్నాడు. ఆ సినిమాలు మంచి విజయాన్ని సొంతం చేసుకుంటున్నాయి. కనుక కల్కిలో కూడా vijay deverakonda ఉంటే సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి విజయాన్ని సొంతం చేసుకుంటుందనే అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. Prabhas, అమితాబ్, కమల్, దుల్కర్ వంటి స్టార్స్ తో పాటు రౌడీ స్టార్ vijay deverakonda కూడా కల్కిలో నటించడం వల్ల ఖచ్చితంగా సినిమా స్థాయి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అంటున్నారు. మరి ఈ వార్త కానీ నిజమైతే ఖుషీతో సక్సెస్ జోష్లో ఉన్న విజయ్ ఫ్యామిలీ స్టార్ తో సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఆ వెంటనే కల్కితో కూడా రౌడీ స్టార్ తన ఫ్యాన్స్ కి కిక్ ఇవ్వబోతున్నాడు. అయితే ఫ్యామిలీ స్టార్ విడుదలైతే ఐరనే వంచాలా ఏంటి అంటూ ట్రోల్ చేసిన వారి తుప్పు వదిల్చనుందో లేదో మరి చూడాలి.